మీడియా మిత్రులకు నమస్కారం. పదహారో డివిజన్కి డివిజన్ అధ్యక్షుడు పొట్లూరి భాస్కర్ భాస్కర్ రావుని నిన్న అసలు సంబంధం లేదు, అతను వేరే, అతను ఆటో నడుపుకుంటుంటాడు. ఆటో నడుపుకుంటా ఉంటే ఆటోతోటి ఒక ఈదర కోటేశ్వరరావు అని అలియాస్ బాబీ, బాబీని గుద్దినట్టుగా, అతను కింద పడి దెబ్బలు తగిలి ఫ్రాక్చర్ అయినట్టుగా, చెయ్యి ఫ్రాక్చర్ అయినట్టుగా అక్రమ కేసు ఒకటి పెట్టి అతన్ని తెచ్చి నిన్న స్టేషన్లో పెట్టి నైట్ కూడా ఇక్కడే పెడతాం జరిగింది. ఇప్పుడు రిమాండ్కి అంటున్నారు. ఇది కౌంటర్ కేసు పెట్టారు. ఎందుకంటే గతంలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ట్వంటీ త్రీలో ఇతను ఆ బాబీ అనే దగ్గర భాస్కర్ సమ్ అమౌంట్ ఏదో అరవై వేలు ఎంత తీసుకున్నట్టుగా, అప్పుడు అతను అతన్ని డబ్బులు ఇవ్వమని, వడ్డీతో కలిపి ఇవ్వమని అతను భాస్కర్ని, భాస్కరు ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన అతను ఆ రోజు కులంతో దూషించి కొడతం జరిగింది. అప్పుడు అతను కేసు పెడితే ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నమోదయ్యింది ఈదర కోటేశ్వరరావు మీద. మరి తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మార్చిలో కూడా మరి భాస్కర్ని గవర్నమెంట్ ఈ ఎన్డీఏ కూటమి రాగానే ఆ భాస్కర్ రావుని కొడతం జరిగింది. కొట్టి ఆటోని కూడా ధ్వంసం చేయడం జరిగింది. అప్పుడు అతను రిమ్స్లో కూడా చేరాడు. ఆ రోజు పేపర్ కటింగ్స్లో, వీడియో క్లిప్పింగ్స్లో కూడా ఉంది. కానీ కేసు బుక్ చేయలేదు అతని మీద, ఎవరైతే కొట్టిన ఈదర బాబీ మీద. మరి మరలా ఈరోజు తప్పుడు కేసు ఒకటి పెట్టి అతన్ని ఈ రకంగా రిమాండ్కి పంపించడం అనేది మేమంతా వైఎస్ఆర్సీపీ మా డివిజన్ అధ్యక్షులు, అదేవిధంగా ఎస్టీ విభాగం సంబంధించిన నాయకురాలు, నాయకులు అందరూ కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక ఎస్టీ సామాజిక వర్గం, ఒక దళితుడు, దళితుడిని ఈరోజు ఎన్డీఏ కూటమిలో మేమేదో మేము ఓసీ సామాజిక వర్గం ఉన్నామని చెప్పి అందరూ కూడా, ఇక్కడ సిఐ కూడా అదే సామాజిక వర్గం, ఆ బాబీ కూడా అదే సామాజిక వర్గం. ఆ సిఐ అయితే డైరెక్ట్ చెబుతున్నాడు మాకు ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి ఆఫీస్ నుంచి ఒత్తిళ్ళు ఉన్నాయని. మేము ఎమ్మెల్యే గారిని కూడా అడుగుతున్నాం, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటున్నాం. అసలు సంబంధం లేని కేసుల్లో ఇరికిచ్చి ఏదో కౌంటర్ కేసులాగా పాత కేసుల్ని మనసులో పెట్టుకొని ఇటువంటి దొంగ కేసులు మరి దళితుల మీద పెట్టి వాళ్ళని ఇబ్బంది పెడతాం. మరి అతనేదో రోజు ఆటో నడుపుకుంటే నీళ్లు జరుగుద్ది, అటువంటి పేదవాళ్ళని ఈ రకంగా హింసించి రిమాండ్కి పంపిస్తే మరి ఆ ఇల్లు వాళ్ళ ఇంట్లో ఒక వాళ్ళ అబ్బాయి కూడా మెంటల్లీ రిటైర్డ్, మైండ్ బాగలేదు పాపం. అతను అతని ఆరోగ్యానికి వాటికే హాస్పిటల్ తిప్పుకుంటూ అతను బాధపడుతుంటే ఇటువంటి కేసులు తప్పుడు కేసులు పెట్టి అతన్ని ఇబ్బంది పెడతాం. మేము తీవ్రంగా ఖండిస్తూ అడుగుతున్నాం కూడా. ఇప్పటికైనా కూడా మీరు అసలు మీ ఆఫీస్ నుంచే ఫోన్లు అంటున్నారు, మేము మీకు సంబంధం లేకుండా మరి పోలీస్ స్టేషన్లకి మీ ఆఫీస్ నుంచి రావు కదా. మరి ఈ కేసులు అనేది మీరు మేము అనుకున్నాం రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఒంగోలులో ఎక్కడా లేదులే అనుకుంటున్నాం, మీరు కూడా ఇక్కడ స్టార్ట్ చేశారని మేము ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నాం. మరి ఎప్పుడు కేసు, ఆ కౌంటర్ కేసు సంబంధం లేని కేసు, ఆటోతో గుద్దాడు బైక్ని అన్నారు, ఆటోది ఎక్కడే ఉంది. మరి మీడియా మిత్రులు కూడా ఆటోని కూడా విజువల్స్ తీసుకోవాలి. ఒక్క ఆటోకి ఒక్క గీత లేదు. ఆటో అనేది బైక్ని గుద్దినప్పుడు కనీసం ఎక్కడో చోట ఆటో ఆటోకి దెబ్బ ఉంటుంది, ఆటోకి దెబ్బ లేదు. అసలు ఇతను పాప వేరే చోట ఉన్నాడు, ఎక్కడో పని చేసుకుంటా, ఇతన్ని తీసుకొచ్చి అతను ఎక్కడో పడితే దాన్ని తీసుకొచ్చి అటాచ్ చేసి చెప్పడం అనేది బాధాకరం. అదిగాక ఈ దళితుల్ని ఈ ప్రభుత్వంలో దళితులకి అసలు రక్షణే లేదు. ముఖ్యంగా ఈడ చూస్తా ఉంటే పదహారు డివిజన్ పాపం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డివిజన్ అధ్యక్షుడు అతను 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 సామాజిక వర్గానికి సంబంధించి అక్కడ యాక్టివ్ గా పనిచేస్తున్నాడు వైఎస్ఆర్సీపీకి. అది మనసులో పెట్టుకొని ఈ రకంగా మీరు ఇబ్బంది పెట్టి దొంగ కేసులు పెడతాం మేము తీవ్రంగా ఖండిస్తూ, ఇప్పటికైనా కూడా ఎమ్మెల్యే గారు మరి మీ దృష్టిలో ఉందా, మీ దృష్టిలో లేకుండా మీ ఆఫీస్ నుంచి ఒత్తిళ్ళని ఇక్కడ చెబుతున్నారు అనేది మాకు ఒక డౌట్ గా ఉంది. అది దీన్ని మీరు రెక్టిఫై చేయాలి. అటువంటి తప్పుడు కేసు కాబట్టి ఇమీడియట్ గా అతనికి బెయిల్ వచ్చేటట్టుగా మరి అధికారులకు చెప్పి ఆ ఏదైతే సెక్షన్ పెట్టారో తప్పుడు సెక్షన్, సంబంధం లేని సెక్షన్, మామూలుగా ఒకవేళ బైక్ తగిలినా కూడా ఆటో తగిలినా కూడా బైక్ కి బెయిల్ కేసే ఉంటది. వేరే కేసులు ఆపాదించి అతనికి బెయిల్ రాకుండా రిమాండ్ పంపిస్తే వాళ్ళ కుటుంబం చాలా చిన్న కుటుంబం, వాళ్ళ కుటుంబంలో అందరూ ఇబ్బంది పడతారని చెప్పి ఇప్పుడు ఎమ్మెల్యే గారికి కూడా మీ ద్వారా తెలియజేస్తాను.
హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు పదహారో డివిజన్ కి సంబంధించి మా గిరిజన నాయకుడు పొట్లూరి భాస్కర్ గారిని అక్రమంగా అరెస్ట్ చేసి తన మీద తప్పుడు కేసు పెట్టి అతన్ని కోర్టుకి సబ్మిట్ చేయడానికి తీసుకెళ్తున్నారండి. ఇది మేము ఈ టీ కూటమి ప్రభుత్వాన్ని మేము నేరుగా అడుగుతున్నాం. దళితుల మీద, బలహీనుల మీద మీరు ఇలాంటి జులుం చూపించడం ఏమన్నా పద్ధతిగా ఉందని చెప్పని అడుగుతున్నామండి. ఇప్పుడు మేము కష్టపడుకునే వాళ్ళము, రెక్కాడితే డొక్కాడని వాళ్ళమండి. గతంలో కూడా ఆ బాబ్జీ గారు మరి ఇట్లా తప్పు బాబీ గారు ఇలాంటి తప్పుడు కేసు పెట్టి తనని ఇబ్బంది పెట్టి కొట్టి గందరగోళం చేసినప్పుడు కూడా మీరు కేసు తీసుకొనికోకుండా అరెస్ట్ చేయనీకోకుండా చేశారు. అంటే మీకో న్యాయమును దళితులకు ఒక న్యాయమా? అంటే ఇది అధికార ప్రభుత్వంలో అధికార పార్టీకే పనులు జరుగుతాయి కానీ గిరిజనులకు పనులు చేయడానికి ప్రభుత్వం ముందుకు రాదనమాట. అంటే మా గిరిజనులు మీకు ఏం హాని చేశారండి? మేమేమన్నా మీ గురించి ఏమన్నా తప్పుడు ప్రచారాలు చేసేవాళ్ళమా? లేకపోతే మేమన్నా మీకు ఎదురొచ్చే వాళ్ళమా?
ఆ ఆంబోతుల కొట్లాటలో లేగదూడలు పడిచచ్చినాయి అని చెప్పని మీ యొక్క జులుంకి మా నిరుపేదల్ని మీరు ఇలా చేయడం ఏమన్నా కరెక్ట్ గా ఉందా? ఇప్పుడు అతని మీద తప్పుడు కేసు మీరు పెట్టారు, పెట్టినప్పుడు మరి అతను ఏం జరిగింది ఏంటి అసలు అతను అక్కడ ఉన్నాడా లేదా అనేది మీరు తెలుసుకోను కదా, పోలీసులకి వచ్చి అరెస్ట్ చేయాల్సింది. మరి అంతకు ముందు కూడా తనను కొట్టి తన ఆటో ధ్వంసం చేసి రిమ్స్ లో జాయిన్ అయినప్పుడు కూడా అప్పుడు మీరు దెబ్బలు ఉన్నప్పటికీ కూడా మీరు కేసు తీసుకోలేదు మరి పోలీసులు. మరి ఇప్పుడు ఎలా అండి, అతను అసలు ఆ ఘటనలోనే అతను లేడు, అక్కడ లేనప్పుడు అతని మీద తప్పుడు కేసు ఎలా మీరు పెడతారు? ఇప్పుడు దానికి ఒక ఎస్టీసీఎల్ గా మేము అడుగుతున్నామండి ఈ గవర్నమెంట్ ని. మేము దళితులకి మేము అండ మేము వైఎస్ఆర్సీపీ పార్టీకి మేము అండగా ఉన్నాం. ఎందుకంటే మా దళితులకి మా గిరిజనులకి మాకు తోడుగా ఉండి మాకు దేంట్లో అయినా మాకు వెన్నంటుగా ఉండి నడిపిస్తుంది మాకు వైఎస్ఆర్సీపీ పార్టీ అండి. మా నాయకులు మాకు తోడుగా ఉన్నారు, మాకు ఇబ్బంది ఏం లేదు. కానీ మా చుండూరావు గారి ఆధ్వర్యంలో మేము దీన్ని మా నాయకుడికి మీరు న్యాయం చేయకపోతే ఈ పోలీసు వ్యవస్థ కానీ ఈ యొక్క కూటమి ప్రభుత్వం కానీ మా నాయకులకి ఎటువంటి హానికరం చేసినప్పటికీ మేము వైఎస్ఆర్సీపీని అండగా మేము ఉన్నాము. మేమందరం కూడా వచ్చి మాట్లాడతామండి.
డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యులు వైఎస్ఆర్ పార్టీ లీగల్స్ లేని మాకు ఇట్లా ఒక కేసులో తీసుకొచ్చారని మాకు సమాచారం ఇవ్వగా మేము ఒంగోలు తాలూకా పోలీస్ వారిని సంప్రదించాము. లాయర్లుగా అడిగాం, కేసు గురించి వివరాలు అడిగాం. ఏం సార్ ఎందుకు అట్లా అయిందని అంటే, అతను ఒక ఈదర కోటేశ్వరరావు అనే అతన్ని ఆటోతో వెనక వైపు నుంచి వచ్చి గుద్ది అతనికి గాయాలు కలగజేశాడు. తర్వాత కింద పడిన వ్యక్తిని చేతులతో కాళ్ళతో కొట్టాడని చెప్పని కేసు పెట్టారని తర్వాత మేము ఆ కేసు పూర్వంలో విచారించుకున్నాం. భాస్కర్ రావుని అడిగాం. అడిగితే ఏమంటారంటే రెండు వేల ఇరవై మూడులో ఈ భాస్కర్ రావు ఆ ఈ ఈదర కోటేశ్వర మీద ఒక ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాడు. ఆ కేసుకు సంబంధించి ప్రజెంట్ కోర్టులో విచారణ పెండింగ్ ఉంది. ఆ కేసు రాజీ చేసుకోమని ఒత్తిడి చేస్తున్నాడని చెప్పని, అట్లాగే అతను ఏదో డబ్బులు ఇవ్వాలని చెప్పని అంటా ఉన్నాడు. డబ్బులు ఇవ్వాలంటే మన చట్ట ప్రకారం మీ అందరూ తెలుసు, ఏదన్నా ప్రామిస్ నోట్లో ఇంకోటి ఉన్నా సివిల్ కోర్టు ద్వారా న్యాయం పొందాలా. సివిల్ కోర్టులో దావా వేసుకొని డిగ్రీ పొందితే అతని మీద ఆస్తులు ఉంటే చేసుకోవాలా. అట్లా కాకుండా ఇప్పుడు తప్పుడు సాంప్రదాయం అనేది ఒకటి తీసుకొచ్చి పోలీసుల ద్వారా ఒత్తిడి చేసేస్తే డబ్బులు వసూలు చేసుకున్నాము, లేకపోతే తప్పుడు కేసులు పెట్టి వీళ్ళని జైలుకు పంపిద్దాము. ఇప్పుడు కక్షపూరితంగా ఏంటంటే నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు కాబట్టి నేను కూడా ఇతని మీద ఒక కేసు పెట్టాలనే ఒత్తిడి అతనికి డబ్బులు, ఇతను ఎటువంటి నేరం చేయకపోయినా అతను దెబ్బలు తగిలినట్టుగా హాస్పిటల్ ద్వారా ఒక సర్టిఫికేట్ తీసుకొచ్చుకొని నా బెయిలబుల్ సెక్షన్ కూడా నాన్ బెయిలబుల్ గా మార్చి ఈ రాష్ట్రంలో ఏంటంటే బీసీల మీద, ఎస్సీల మీద, ఎస్టీల మీద అనేక రకమైన అక్రమ కేసులు పెడతా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. భాస్కర్ రావుకి వైఎస్ఆర్ పార్టీ లీగల్ సెల్ పూర్తి అండదండలతో ఉంటుందని చెప్పి నేను తెలియజేసుకున్నాను ఈ సందర్భంగా.